శ్రీకాళహస్తి దేవస్థానం రాబోయే మహాశివరాత్రి విచ్చేసిన సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తాం అంటున్నారు చైర్మన్ కొట్టే సాయి ప్రసాద్. ఈవో బాపిరెడ్డి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సంవత్సరం 2026 మహాశివరాత్రి సందర్భంగా దేవస్థానం చైర్మన్ సూచనలు ఇవ్వడం జరిగింది. సూచనలకు సంబంధించి ఇబ్బందులు జరగకుండా సామాన్యుల భక్తులకు మరియు వీఐపీ భక్తులకేమి మెరుగైన సౌకర్యాలు చేకూరుస్తున్నామని చైర్మన్ కొట్టే సాయి ప్రసాద్ యొక్క శివరాత్రిని అద్భుతంగా చేయాలని, పాలక మండలి సభ్యులు అద్భుతంగా చేయాలని, బోర్డు సభ్యులందరూ సహకరిస్తామని కలెక్టర్ మరియు ఎస్పీకి తెలిపారు. ఈసారి ఈ పాలక మండలి కొత్త బోర్డు నెంబర్లు గాని చైర్మన్ గాని దేవస్థానం ఇచ్చేసే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా భక్తులకు అండగా ఉంటామని శ్రీకాళహస్తి బోర్డు తరపున ఈ యొక్క మంచి దర్శనాలు బోర్డు సిద్ధంగా ఉందని రంగరంగ వైభవంగా జరిపిస్తామని మరియు మహా అద్భుతంగా చేస్తామంటున్నారు చైర్మన్ కొట్టేసాయి ప్రసాద్. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
గారు కూడా వచ్చారు, సంబంధిత జిల్లా నిర్వాహకులు, మళ్ళీ లోకల్ మన స్టాఫ్ అందరూ కూడా వచ్చారు. మాట్లాడుకున్నాం. ఈ ఒక్క శివరాత్రిని అద్భుతంగా చేయాలని అందరం కూడా ఈసారి కొత్త బోర్డు వచ్చింది. ఆ బోర్డు అందరూ కూడా సహకరించుకున్నాం. ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ డౌట్స్ మేము క్లియర్ చేసాం. మాకున్న వాళ్ళ బోర్డు ద్వారా మాకు బోర్డు మేము ఎలా సహకరిస్తామో కలెక్టర్ గారికి ఎస్పీ గారికి తెలియజేసాం. వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఈసారి ఈ కొత్త బోర్డుతో మహాశివరాత్రిని అద్భుతంగా చేసేదానికి మేము చాలా సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా మీడియా మిత్రులందరినీ నేను కోరుకునేది ఏమనగా, మీరు భక్తులకిను మాకు మా సిబ్బందికి మరి మా బోర్డుకి వారధులుగా పనిచేయాలని కోరుకుంటున్నాను. ఈ మహాశివరాత్రిని సోషల్ మీడియా ద్వారా కావచ్చు, ప్రింట్ మీడియా ద్వారా కావచ్చు, మీ మీడియా ద్వారా అందరూ తెలియజేసి అద్భుతంగా మహాశివరాత్రి శ్రీకాళహస్తిలో జరగబోతుంది. మేమందరం కష్టపడతాం, మీరు కూడా మాకు సహకరించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఏదన్నా లోటుపాట్లు ఉన్నా మీరు మాకు తెలియజేసి శ్రీకాళహస్తి దేవస్థానానికి మనం ఎటువంటి ఇబ్బంది లేకుండా, మనం కూడా లోకల్ వాళ్ళమే కాబట్టి ఎక్కడ ఏ చెడ్డ పేరు లేకుండా మేము ముందర సిద్ధంగా ఉన్నాం. ఓం నమః శివాయ.
సంబంధించి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారి ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్ల కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ జరిగింది. Municipal department, police, medical and health, ICDS అన్ని రకాల ఏర్పాట్ల మీద స్పష్టమైనటువంటి ఆదేశాలు అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఇవ్వడం జరిగింది. దానికి తోడుగా ఆ మీటింగ్ అయిన తర్వాత కొత్తగా ట్రస్ట్ బోర్డు వచ్చింది కాబట్టి ట్రస్ట్ బోర్డును కూడా పూర్తి స్థాయిలో దీంట్లో భాగస్వామ్యం చేస్తూ కొన్ని కమిటీలు వేసుకోవడం జరిగింది. కమిటీలు అంటే ఫుడ్ అరేంజ్మెంట్ సంబంధించి కావచ్చు, అన్నదానం కావచ్చు, అదేవిధంగా క్యూ లైన్లు కావచ్చు, ప్రోటోకాలు, ఇట్లా ఒక 4-5 కమిటీలు వేసుకొని ఒక్కొక్క కమిటీలో కొంతమంది ట్రస్ట్ బోర్డు మెంబర్స్ ఉంటారు, మా స్టాఫ్ ఉంటారు. ఆ ఐటమ్ సంబంధించి ఫోకస్డ్గా ఈ మెంబర్సు తర్వాత స్టాఫ్ అంతా కూడా ఆ ఐటెంలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా పూర్తి స్థాయిలో వాళ్ళే చూసుకునే విధంగా ఇప్పుడే 5 కమిటీలు ఏర్పాటు చేసుకున్నాం. ఆ కమిటీల ఆధ్వర్యంలో ప్రతి ఐటెం కూడా ఫోకస్డ్గా లాస్ట్ ఇయర్ ఎట్లా చేసామో ఇంకా అద్భుతంగా ఆ ట్రస్ట్ బోర్డు కోఆర్డినేషన్ తోటి పూర్తి స్థాయిలో చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఫస్ట్ రివ్యూ మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. చైర్మన్ గారు చెప్పినట్టుగా మీడియా మిత్రులందరూ కోరేది ఏంటంటే, కొంతమంది అవుట్ సైడ్ నుంచి అట్లా వచ్చిన వాళ్ళు ఏదన్నా ఫెస్టివల్ టైంలో చిన్న చిన్న ఇన్సిడెంట్ కూడా దాన్ని బ్యాడ్గా ప్రచారం చేయాలనేటువంటి కొంతమంది అన్నెసరిగా చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి దానికి వెంటనే అక్కడ ఏం జరిగింది, నిజంగా అక్కడ చిన్న పొరపాటు జరిగితే రెక్టిఫై చేస్తాము. అనవసరంగా దుష్ప్రచారం చేయాలనేటువంటి వాళ్ళ మీద మాత్రం కఠినంగా చర్యలు తీసుకోవడం అయితే తప్పనిసరిగా జరుగుతుంది. మీడియా ఉన్న వాస్తవాలు చెప్పాలి తప్ప ఏమీ జరగకపోయినా, ఎందుకంటే ఈ భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటిది టెంపుల్ కానీ లేకపోతే ఫెస్టివల్ జరిగేదంతా భక్తుల మనోభావాలకి ఇబ్బందికరంగా చేయకుండా మీరందరూ కూడా మీ కోఆపరేషన్ తోటి లాస్ట్ ఇయర్ ఎంటైర్ మీడియా మంచి కోఆర్డినేషన్ చేశారు. ఈసారి కూడా ఆ మీడియా పాయింట్ చైర్మన్ గారు మనం అందరం ఈసారి లోపల ఎక్కడ మనం మీడియా పాయింట్ పెట్టాలని జాగ్రత్తగా డిసైడ్ చేద్దాము. మీడియాకి సంబంధించి డిపిఆర్ఓతో డిస్కస్ చేసి పాసెస్ అవి కూడా ఈసారి అడ్వాన్స్గానే ఎటువంటి ఇబ్బంది లేకుండా జెన్యూన్గా ఎంతమంది లోకల్ మీడియా ఉన్నారో ఆ మీడియాకు సంబంధించిన ప్రెసెస్ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా చేస్తాము. ఈ రోజుతో పాటుగా మళ్ళీ ఇంకొకసారి కూడా మేము మళ్ళీ ఫ్రీక్వెంట్గా ప్రెస్ మీట్ పెడతాము. అదేవిధంగా అన్ని పార్టీలతో కూడా స్థానికంగా ఉండేటువంటి లోకల్గా అన్ని పార్టీలతో ఒక సమావేశం పెడతాము. వాలంటరీ ఆర్గనైజేషన్స్ తోటి కూడా ఒక మీటింగ్ పెడదాం అనుకుంటున్నాము. చైర్మన్ గారు ఇచ్చిన సలహా మేరకు డొనేషన్స్ను కూడా మేము కొన్ని కొన్ని ఐటమ్స్ కొత్తగా ప్రవేశపెట్టాలి. ఆ డొనేషన్స్ కూడా ఒక ప్రత్యేకమైన కమిటీని ఏర్పాటు చేసి ఇంకా భక్తులకి మెరుగైన సౌకర్యాలను మనం ఇవ్వటానికి టెంపుల్ ఇవ్వలేనటువంటివి కొన్ని డోనర్స్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దాన్ని కూడా విస్తృతంగా మేము ప్రచారం చేసి ఇంకా చైర్మన్ గారు ఇది కూడా ఏంటంటే సోషల్ మీడియాలో త్రూ అవుట్ కంట్రీ, మామూలు ప్రింట్ మీడియా కొంత లిమిటేషన్ ఉంటుంది, సోషల్ మీడియా కూడా కొన్ని యాడ్స్ ఇస్తాం. ఈసారి సోషల్ మీడియాలో మన టెంపుల్ యొక్క ప్రాధాన్యత, మన రాహుకేతు పూజలు కావచ్చు, మన ఉన్నటువంటి వాయులింగం యొక్క ప్రాధాన్యతని కంట్రీ వైడ్గా అన్ని భాషల్లో, ముఖ్యంగా తమిళ్, కన్నడ, హిందీ అన్ని భాషలకు సంబంధించినటువంటి సోషల్ మీడియా తోటి కోఆర్డినేట్ చేసి విస్తృతంగా ప్రచారం చేసి శివరాత్రిని ఉన్నతంగా జరపాలని మా ఉద్దేశం. Thank you.